Ongole నియోజకవర్గంలో పేద ప్రజలకు ఇచ్చిన ఇళ్ల పట్టాలు దొంగ పట్టాలను నిరూపిస్తే పోటీ నుంచి విరమించుకుంటానని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సవాల్ విసిరారు. దొంగ పట్టాలను నిరూపించలేకపోతే జనార్దన్ పోటీ నుంచి విరమించుకుంటాడా అని అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా నగరంలోని 3, 5 డివిజన్లలో బాలినేని పర్యటించారు. 3వ డివిజన్ బలరాం కాలనీ నుంచి ప్రారంభమైన రోడ్ షోకు ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. శివారు కాలనీ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని హారతులు ఇచ్చి ఘన స్వాగతం పలికారు. ప్రతి వీధిలో బాలినేని రాక కోసం ప్రజలు ఎదురుచూశారు. ప్రతి వీధిలో రోడ్ షో నిర్వహిస్తూ ప్రజలకు నమస్కరిస్తూ ముందుకు సాగారు. అనంతరం 5వ డివిజన్ ఆక్సిలియం స్కూల్ వద్ద నుంచి భారీ జన సందోహాల మధ్య ప్రారంభమైన ర్యాలీ గోపాల్ నగర్ ప్రాంతాల్లో పర్యటించింది. దేవాలయాల్లో పూజలు చేశారు. గత కొన్ని రోజులుగా ప్రచారం నిర్వహిస్తుంటే ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తోందని బాలినేని అన్నారు. మళ్లీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారన్నారు. టీడీపీ వాళ్లు ఇద్దరు రైతులను తీసుకువచ్చి డబ్బులు రాలేదని మీడియా సమావేశంలో చెప్పడం జరిగిందన్నారు. ఇళ్ల పట్టాల కోసం చేసిన భూ సమీకరణలో నా ప్రమేయం లేదని, డబ్బులు రాకపోతే అధికారుల దగ్గరికి వెళ్లవచ్చని తెలిపారు. ఓటమి భయం పట్టుకున్న జనార్దన్ పిచ్చి ప్రేలాపనలు పనులు చేస్తున్నారని విమర్శించారు. టీడీపీలో ఉన్న ఒకరిద్దరు నాయకులకు ప్రజలే బుద్ధి చెబుతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మేయర్ గంగాడ సుజాత, నగర అధ్యక్షులు కటారి శంకర్, 3వ division corporator Gandu Dhanalakshmi, Madhu, division అధ్యక్షులు జాఫర్, శ్రీకాంత్ రెడ్డి, శ్రీనివాసరెడ్డి, అమ్ములు, మస్తాన్, 5వ division corporator Endeti Padmavathi, Rangarao, division అధ్యక్షులు సత్యనారాయణ రెడ్డి, డివిజన్ నాయకులు బొట్ల సుబ్బారావు, జమ్ము శ్రీకాంత్, గొల్లపోలు కృష్ణ, ముంత గంగాధర్, మోహన్ రాజ్, చాపల నాగరాజు, సుధాకర్ రెడ్డి, గొల్లపోలు శేషయ్య, జిలానీ, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి అన్ని డివిజన్లో ప్రచారం చేస్తూ ఉన్నాం. ఎక్కడ చూసినా బ్రహ్మరథం పెడతా ఉన్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పథకాలు కానీ, ఆయన చేసిన అభివృద్ధి కానీ అందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. మళ్ళీ కూడా ఈ పథకాలు రావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు రావాలని చెప్పి అందరూ కూడా ఆకాంక్షిస్తున్నారు. ఎందుకంటే గతంలో 2014లో చంద్రబాబు నాయుడు గారు ఎన్నో వాగ్దానాలు చేసి అమలు చేయనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఏ అయితే పథకాలు ఆయన మేనిఫెస్టోలో పెట్టి చేశాడో ఆ మేనిఫెస్టో చూపిస్తున్నాడు. అలాగే 24లో ఏం చేస్తాడని మేనిఫెస్టో చూపిస్తా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా ఈ చంద్రబాబు నాయుడు గారిని, 2014లో మేనిఫెస్టో చూపించి ఆ మేనిఫెస్టోలో నువ్వేం పని చేశావో ఒకసారి చెప్పాల్సిన అవసరం ఉంది. అప్పుడు 2024 నువ్వేం చేస్తున్నావు అని చెప్పచ్చు. కానీ నువ్వు 2014లో ప్రజలను మోసం చేసి ఈరోజు మళ్ళా మోసం చేసేదానికి ప్రయత్నం బయటకు వస్తున్నావు. అది ఎవరు ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. మళ్ళా పైపెచ్చు జగన్మోహన్ రెడ్డి గారు మంచి కార్యక్రమాలు చేస్తుంటే ఈ భూ సంరక్షణ పథకాన్ని తప్పుదోవ పట్టిస్తున్నావు, ప్రజల్ని భయప్రాంతులు చేస్తున్నావు, వాళ్ళ ల్యాండ్ని లాగేసుకుంటారని మాట్లాడుతున్నాం. ఒకటైతే చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చే చెయ్య కానీ పుచ్చుకునే చెయ్యి కాదు, అది గుర్తుపెట్టుకోండి. మీరు ఆ పని చేస్తారేమో కానీ మా వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఎవరు కూడా పని చేయరు. ఒకటే చెప్తున్నాం, ఒంగోలులో కూడా ఈ భూ ఆక్రమణ జరుగుతుందని చెప్పి సిట్ వేసినటువంటి వ్యక్తి నేనే. ఎక్కడ కూడా ఈ రాష్ట్రంలో ఎప్పుడు ఎవడు కూడా సిట్ వేయమని చెప్పి అడిగిన దాఖలాలు లేవు. నేను ఒంగోలులో అన్ని భూములు ఇబ్బంది ఉండకూడదు, ఎవరి ఆస్తి వాళ్ళకు ఉండాలని చెప్పి మేము సిట్ వేయటం జరిగింది. అది అందరూ కూడా ప్రజలు కూడా గమనించాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ భూ సంరక్షణ పథకాన్ని ప్రజలకు ఉపయోగపడేట్టుగా చేస్తారు తప్ప ఎటువంటి అపోహలు పడద్దు. కావాలని టీడీపీ వాళ్ళు మెసేజ్లు పంపించి మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది ఈసీ కూడా గమనించింది. ఆ ఈసీ కూడా వెరిఫికేషన్లో చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్పి మోసం చేస్తున్నాడని చెప్పి చంద్రబాబు నాయుడు మీద కేసు కూడా కట్టారు. ప్రజలను మోసం చేసేదానికి ప్రయత్నం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని ప్రజలు గమనించాలని కూడా తెలియజేసుకుంటాను. ఎవరు ప్రజలు అపోహపడాల్సిన పని లేదు. ఈ భూ సంరక్షణ పథకాన్ని ఒక ప్రజల కోసమే, వాళ్ళ ఆస్తిని వాళ్ళని భద్రపరుచుకునే దానికోసం, ఎవడు దాన్ని తాకేదానికి లేకుండా చేసేదానికే ఈ భూ సర్వే రీసర్వే జరుగుతుందని కూడా తెలియజేసుకుంటాను. ఇవన్నీ కూడా ప్రజలు గమనించి సంతోషంగా ఉండాలి తప్ప ఎవరు కూడా వాళ్ళు చెప్పిన మాటలు నమ్మవద్దని కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఎక్కడ చూసినా జగన్మోహన్ రెడ్డి గారి పథకాలకి ఆకర్షితులు అవుతున్నారు. ఖచ్చితంగా మళ్ళా 151 సీట్లు వస్తాయని కూడా మేము ఆకర్షిస్తున్నామని కూడా తెలియజేసుకుంటూ, అందరు కూడా ఒంగోలు నియోజకవర్గ ప్రజలందరూ కూడా మీ ద్వారా అప్పీల్ చేసుకుంటా ఉన్నాం. దయచేసి మరి ఆరోసారి గెలిపిస్తే తప్పకుండా మీ రుణం తీర్చుకుంటా అని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటాను. మరి పట్టాల విషయంలో కూడా ఎంత మోసం చేస్తున్నారు, ఎంత మాట్లాడుతూ ఉన్నారంటే, నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఛాలెంజ్కి ఏమైనా సమాధానం ఉండదు, దానికి మళ్ళీ ఇంకా ఏదేదో మాట్లాడతారు. పట్టాలు నేను ఈరోజు కూడా ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా, పట్టాలు కనుక అది ఏమన్నా ఫేక్ పట్టాలు అయితే నేను ఈరోజు కూడా పోటీ చేయకుండా విరమిస్తా. నువ్వు అది పట్టాలు ఫేక్ అని చెప్తే నువ్వు అది కరెక్ట్ అని చేస్తే నువ్వు విరమిస్తావా అడుగుతా ఉన్నా. దానికి సమాధానం ఉండదు. మళ్ళీ ఇంకేదో చెప్తాడు, ఆ పట్టాలు ఉన్న వాళ్ళకే ఇస్తున్నారు అది అని. అవన్నీ వెరిఫికేషన్ మేము చేయాలి, అధికారులు చేశారు, అధికారుల ప్రకారం అది చేశారు. ఎవరో ఇద్దరు రైతులను తీసుకొచ్చి మనం మాట్లాడిచ్చారు, వాళ్ళ సామాజిక వర్గంలో ఇద్దరు మాట్లాడిచ్చారు, ఏదో తీసుకున్నారు మనం డబ్బులు కట్టలేదు అది అని. ఏది కూడా నేను ఇంటర్ఫీర్ అవ్వలేదు. రైతుల విషయంలో దాదాపు అందరికీ కూడా డబ్బులు వచ్చినాయి. ఎక్కడైనా తప్పు వాళ్ళకైనా డబ్బులు రాకపోతే ఇమ్మీడియట్ కలెక్టర్ దగ్గర పోయి అడగండి, ఇమ్మీడియట్ కలెక్టర్ దగ్గర పోయి అడగండి, కలెక్టర్ గారు సమాధానం చెప్పాలా, చెప్తారు. ఈ రకమైన అబద్ధాలు సృష్టించి ఒక 420 గాలు ఒకరు ఇద్దరు తయారయ్యారు. ఆ 420 గాలు ప్రజలు బుద్ధి చెప్తారు తొందరలోనే. ఖచ్చితంగా జరిగిన విషయాలు ప్రజలకు చెప్పాలా. మోసం మాటలు, అబద్ధాల మాటలు మానుకోండి. నేను ఇది ఇన్నిసార్లు పోటీ చేశాను కానీ ఇట్లాంటి ప్రతిపక్ష నీచమైన రాజకీయాలు చేసేటువంటి క్యాండిడేట్ నేను ఎప్పుడూ కూడా చూడాల. అబద్ధాలు చెప్పి పక్కన ఎవరో ఒకరిద్దరి చేత మాట్లాడించి సునకానందం పొందుతున్నావు. నీ సునకానందం ఎన్ని రోజులు ఉండదు కదా. ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారు. ప్రజలు 25 సంవత్సరాలు నేనేంటో నా క్యారెక్టర్ ఏందో ప్రజలకు తెలుసు. ఎక్కడ కూడా ఎవరిని కూడా ఇది చేయలేదు. నేను వైశాస్ మీటింగ్లో కబ్జా చేశాడని మాట్లాడతాడు. అందరిని అడిగా వైశాస్ మీటింగ్లో అందరిని అడిగా, ఎవరన్నా ఒక వైశాస్ ఏమైనా కబ్జా చేశారా అని అడుగుతా ఉన్నా. వాళ్ళందరికీ కూడా సంరక్షణ చేసినటువంటి క్యాండిడేట్ నేను. వాళ్ళు వస్తే ఎన్ని రకాలుగైనా అరాచకాలు చేసేదానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, నేను అన్నీ రాసుకుంటున్నాను, వైసీపీ వాళ్ళ సంగతి తెలుస్తారు, వాళ్ళ సంగతి తెలుస్తాను, నిజంగా రాసుకుంటున్నాను అంటున్నాడు. ఏంది ఆయన రాసుకునేది, ఏం చేసేది? ఏమి చేయలేడు, ఏమి చేయలేదు. ప్రజలు మా పక్షాన ఉన్నారు, ఖచ్చితంగా వాళ్ళు బుద్ధి చెప్తారని కూడా తెలియజేసుకుంటూ, ప్రజలకి ఎప్పుడు కూడా ప్రజలకి అందుబాటులో ఉండి ప్రజలకి ముందు ముఖ్యంగా ఇచ్చిన పట్టాలకి నేను వస్తే ఇచ్చిన పట్టాలకి అన్నిటికి కూడా ఇల్లు కట్టించే కార్యక్రమం, అలాగే మంచినీటికి సంబంధించి డైలీ వాటర్ ఇచ్చే కార్యక్రమం 350 కోట్లతో పనులు ప్రారంభమైనాయి. అది కూడా 9 నెలలు పూర్తవుతాయి. ఒక సంవత్సరానికల్లా మంచినీళ్ళు డైలీ వాటర్ ఒంగోలు ప్రజలకు ఇచ్చే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ చేయాలనేది నా ఆకాంక్ష. అది 400 కోట్లు అవుతుంది. దానికి సీఎం గారితో మాట్లాడడం, ఈసారి స్మార్ట్ సిటీగా ఒంగోలు పెడతా ఉన్నారు. దాంట్లో అమృత పథకంలో 400 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఒంగోలు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఏర్పాటు చేస్తామని కూడా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే డ్రైనేజ్ ప్రాబ్లం ఎక్కడైనా చాలా చాలా ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లం సాల్వ్ చేయాలనేది నా కోరిక, తప్పకుండా చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం. వాళ్ళు ఈ రకంగా దొంగ పట్టాలని చెప్తా ఉన్నారు. మరి దొంగ పట్టాలు ఇచ్చింది ఎవరు? దొంగ పట్టాలు ఆఫీసర్లు ఇచ్చారా? ఎవరు చేయాలా? అది కలెక్టర్ గారు సమాధానం చెప్పాలా? దానికి ఏమో బయటికి రావట్లా కలెక్టర్ గారు.
నాకైతే అర్థం కావట్లేదు. వాళ్ళు ఇచ్చినటువంటి దీని మీద మేము కంప్లైంట్ కూడా ఇచ్చారు. మా మేయర్ గారు అందరూ కూడా కంప్లైంట్ ఇచ్చారు కార్పొరేటర్లు. మళ్ళీ దానికి కలెక్టర్ గారి సమాధానం చెప్పాలా, దాని మీద కరెక్టా కాదని కలెక్టర్ గారు చెప్పాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను.
ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈరోజు గౌరవ మాజీ మంత్రివర్యులు ఒంగోలు శాసనసభ్యులు శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు 5వ డివిజన్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రచార కార్యక్రమం వచ్చేందుకు మాకెంతో సంతోషంగా ఉంది. ఇక్కడ ప్రజలు ఎంతోమంది కూడా ఎంతో కాలం నుంచి ప్రతిరోజు ఎన్నిసార్లు వచ్చినా కూడా వాసనను చూడాలి చూడాలి చూడాలని మా డివిజన్లో ప్రజలు అందరూ కూడా ఉర్రూతలుతుంటారు. ఇలాంటి వారి కోరిక తీస్తానికి అప్పుడప్పుడు ఇలాంటి కార్యక్రమాలు పెట్టుకొని మా అన్న కూడా వస్తుంటాడు. ఆయన ప్రోద్బలంతో, ఆయన ఆశీస్సులతో ఈ 5వ డివిజన్లో 2,77,00,000 రూపాయల వర్కులు చేయటమైంది. శ్రీనివాస పక్క థియేటర్ కానీ, ఈ 60 ఏళ్ళ రోడ్డు కానీ, అక్కడ శనికలవారి దేవరింటి స్థలం కానీ, డ్రైనేజీలు కానీ, గడ్డికాయల్లో కానీ వారి ప్రోద్బలంతో 2,77,00,000 రూపాయలు వర్క్ చేయడం జరిగింది. అలాగనే వారి ఆశీస్సులతో 5వ డివిజన్లో హిందూ సర్వజన ఆరామ క్షేత్రాన్ని కూడా నిర్మించారు. ఈ రోజే స్లాబ్ కార్యక్రమం కూడా ఈరోజు చేసుకుంటున్నాము. ఇదంతా కూడా మాకెంతో సంతోషకరంగా ఉంది. భవిష్యత్తులో ఆయన రేపు రాబోయే సార్వత్రిక ఎన్నికలలో లోగడ వచ్చిన మెజార్టీ కంటే కూడా ఇంకా అధిక భారీ బంపర్ మెజార్టీతో విజయం సాధించాలని మేము మా డివిజన్ ఓటర్స్ అందరూ కూడా కోరుకుంటున్నామని తెలియజేస్తాం.